నమస్తే, నేను Bose Kommuri. కూటమి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మాత్రం దయచేసి పిచ్చోళ్ళని మాత్రం అనుకోరు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారిని ముంచేసింది, ఇది మాత్రం నిజం. అంటే చాలా కారణాలు ఉన్నాయి, వాటిలో ప్రధానమైనది కారణం ఇదే. పెడితే తీసుకుంటారు కానీ వాళ్ళు ఒక పావలా తీసుకెళ్తారంటే అసలు ఒప్పుకోరు. కానీ దానికి అతీతంగా అదృష్టమో లేకపోతే ఆంధ్రప్రదేశ్ అదృష్టమో ఏమో తెలియదు కానీ మొదటిసారి అమరావతి రాజధాని పెడుతున్నాం, భూములు ఇవ్వమంటే భూములు ఇచ్చారు. ఆ భూములు ఇచ్చే దాంట్లో కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ జరిగాయి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ జరిగాయి. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చి భూమి ఇస్తే తీసుకోండి, బలవంతం చేయొద్దు, అలాగని చేస్తే మాత్రం లక్ష మందితో ధర్నా కూర్చుంటానని చెప్పాడు. కాబట్టి అక్కడి నుంచి ఆ భూ చట్టం అనేది మారింది. అమరావతి భూములు చాలా వరకు స్వచ్ఛందంగా ఇచ్చినాయి, ఇచ్చారు, వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ రాసుకున్నారు, అయిపోయింది. ఆ తర్వాత ఎందుకు రాష్ట్రం కోసం ఇచ్చినాయి, ఆ తర్వాత వాళ్ళకి అసలు రాష్ట్రంతో సంబంధం లేదు, వాళ్ళు ఏదో పరాయి వాళ్ళు అనేటువంటి విధంగా వాళ్ళకి ముద్ర వేసేసి, కుల ముద్ర వేసేసి అసలు ఆ రాజధాని సర్వనాశనం చేశారు వైసీపీ పార్టీకి సంబంధించి. అంటే వాళ్ళు పడ్డటువంటి ఆవేదన మామూలు విషయం కాదు, అసలు మామూలు విషయం కాదు ఆవేదన. కొన్ని సంవత్సరాల పాటు కేసు వాళ్ళ భూములు ఇచ్చి, రాష్ట్రానికి వాళ్ళ భూములు ఇచ్చి, వాళ్ళైతే కాముగా ఇవ్వకపోతే వాళ్ళ పంట వాళ్ళు పండించుకునేవాళ్ళు, వాళ్ళ బతుకులు బతికేవాళ్ళు. అలాంటిది వాళ్ళ దగ్గర భూమి తీసుకొని వాళ్ళని కేసులు పెట్టించి, కొట్టి, రోడ్ల మీద ఇచ్చి, రక్తాలు గారేలా కొట్టి, విపరీతంగా అవమానించి, వాళ్ళ ఇళ్ల మీద డ్రోన్లు, బాత్రూమ్ మీద డ్రోన్లు ఎగరేసి, ఆడవాళ్ళని కూడా చూడకుండా విపరీతంగా హింసించి ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి విషయాలు చేశారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించలేదా? ఖచ్చితంగా గమనించారు. రక్తాలు కారిపోయాయి. గుడికి వెళ్తున్నా కూడా ఆడవాళ్ళని లాఠీ చార్జ్ చేశారు, చేతులు గీతలు పగిలిపోయినాయి ఆడవాళ్ళకి, అంత ఘోరం చేశారు. మరి ఇంకొక రైతు, అప్పుడే నేను ఎన్నిసార్లు కొన్ని వందల వందల వీడియోలు చేశాను నేను ఈ ఈ పాయింట్ మీద. నేను మొన్న ఈ ఛానల్లో కూడా, కేవీఎల్ క్రియేషన్స్ కాదు, ఈ ఛానల్లో కూడా చెప్పాను నేను, ఖచ్చితంగా రైతులు నమ్మరు, ఇక ప్రభుత్వాలను నమ్మరు అని. ఆ రోజు నేను నేను ఎక్స్ప్రెస్ చేసిన భయం కూడా అదే, ఇక ప్రభుత్వాలను ఎలా నమ్ముతారు అని. వాళ్ళు స్వచ్ఛందంగా అంటే అభివృద్ధికి భూములు ఇవ్వమంటే ఖచ్చితంగా భూములు ఇస్తారు, ప్రైవేట్ భూములు. కానీ ఈ విధంగా చేస్తే ఇంకెందుకు భూములు ఇస్తారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భూములు ఇవ్వమండి, మళ్ళీ కొత్తగా భూములు ఇవ్వమంటారు. ఆయన ఆలోచన ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ అదేంటంటే డెవలప్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్నటువంటి ఒక ముప్పై వేలు నలభై వేలు ఎకరాలు మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటే అవి రేట్లు పెరుగుతాయి, వాటిని అమ్మేసి అప్పులు తీర్చేయచ్చు. ఆల్రెడీ అభివృద్ధి ఉంటుంది, ఆ అభివృద్ధికి ఏంటంటే మనీ జనరేట్ అవుతుంటుంది, ఆ మనీకి సంక్షేమం చేస్తుండొచ్చు, రాష్ట్రం సుభిక్షం అయిపోతుంది అనేటువంటి లెక్క మీదే తీసుకుంటున్నారు, దాన్ని తీసుకుంటున్నారు. మంచి పనే. కానీ పరిస్థితులు అలా లేవు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున మళ్ళీ అధికారంలో రాకపోతే మా పరిస్థితి అనేటువంటి భయం మళ్ళీ వాళ్ళకు ఉంటుంది కదా. ఆ భయం ఉన్నప్పుడు రాజకీయాలు నమ్మలేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకి గ్యారంటీ ఏంటి, వాళ్ళకి షూరిటీ ఏంటి? ఒకసారి నమ్మకం పోయిన తర్వాత అది నిలబడదు, ఖచ్చితంగా నిలబడదు, అసలు సమస్య లేదు, నిలబడదు. అసలు వాళ్ళు పడ్డటువంటి నరకం, రైతులు పడ్డ నరకం ఇంకొక రైతు దాన్ని కావాలని కొని తెచ్చుకోడు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కావాల్సింది నమ్మకం, ఆ నమ్మకం ఖచ్చితంగా కలిగించాలి, రాజధానిని డెవలప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి? రాజధానిని డెవలప్ చేస్తూ ఉంటాం, డెవలప్ చేస్తూ ఉంటే పక్కన ఉండేటువంటి భూములకి రేట్లు పెరుగుతాయి. ఆ రేట్లు పెరిగినప్పుడు రైతుల నుంచి తీసుకోవడానికైనా కూడా వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇవ్వాలి, డబ్బులు ఎక్కువ ఇవ్వాలి, అగ్రిమెంట్లు కూడా బాగుండాలి. ఇప్పుడు ఆ డెవలప్ అవుతుంటే రేట్లు పెరుగుతాయి. ఆ డెవలప్ కాకముందే ఎంత డెవలప్ అవుతుంది, ఎలా డెవలప్ అవుతుంది అనేటువంటి విషయం ఆయనకి తెలుసు. కాబట్టి ముందుగానే తీసేసుకుంటే డెవలప్ అయ్యే సమయానికి రేట్లు పెరుగుతాయి, ఇదంతా ప్రభుత్వానికి డబ్బు వస్తుంది, ఆ డబ్బు అప్పు తీర్చొచ్చు అనేది ఆయన లెక్క కావచ్చు. ఇది లెక్క.
కాబట్టి అంత పిచ్చోళ్ళేం కాదు ప్రజలు. ఒకసారి పడ్డారు, ఒకసారి నమ్మారు, నరకం చూశారు, ఇంకోసారి చూడటానికి సిద్ధంగా లేరు. బట్ ఇక అది ఆంధ్రప్రదేశ్ ఒకసారి రైతులు నమ్మినటువంటి నమ్మకాన్ని పోగొట్టుకోవటం అనేది ఆంధ్రప్రదేశ్ యొక్క దురదృష్టం, అది ఆంధ్ర ప్రజల యొక్క దురదృష్టం అయి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు నమ్మరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆడాడో తీసుకోలేంగా, అమరావతిలోనే తీసుకోగలుగుతాం, ఎందుకంటే రాజధాని ఆడే ఉంది కాబట్టి. మరి ఏమైతే చూడండి.